హా హా, come on come on come on come on my dear son, my sweet son, come.
Babu, Chandra, ఒరేయ్ చంద్ర!
ఏనన్నా బాగా చదువుకుంటున్నావా?
అప్పుడే వాళ్ళు మంచి చేసేసుకున్నారనమాట. వాడిని తీసుకెళ్తే నేను లొంగుతానని కాబోలు. బాబు చంద్ర, నువ్వు మాట నిలకడలేని మనిషి, మళ్ళీ పెళ్లి చేసేసుకుని ఉంటాడు. లేకపోతే నా బాబు లాంటి బాబు ఎందుకుంటాడు? Good morning doctor.
చెప్పమ్మా, ఏమిటి నీ కంప్లైంట్?
ఒక తండ్రికి పుట్టిన పిల్లలు ఒకేలా ఉంటారా?
ఒకేలా ఉండక రెండులా ఉంటారా? ఏమిటి నీ పిచ్చి ప్రశ్న?
అది కాదు డాక్టర్, అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉంటారా?
అచ్చుగుద్దినట్ట?
అదే తల్లులు వేరైనా కవల పిల్లల్లా ఉంటారా?
కవల పిల్లలా? నువ్వు మా ఆసుపత్రిలో పురుడు పోసుకున్నా.
భారతీనండి.
ఏమిటి ఇన్నాళ్ళ తర్వాత వచ్చి పిల్లల గురించి ఎంక్వైరీ చేస్తున్నావు?
నేను మా వారి దగ్గర అచ్చు నా బాబు లాంటి బాబునే చూశాను.
ఆహా, అయితే ఇంతవరకు మీ ఇద్దరు కలుసుకోలేదనమాట.
అతనికి నా అవసరం ఏముంది, మరో ఆవిడ్ని కట్టుకుని సుఖంగా కాపురం చేస్తున్నారు. మరో బిడ్డకి తండ్రి కూడా అయ్యారు.
పిచ్చిదానా, అతను మరో ఆవిడ్ని ఎక్కడ కట్టుకున్నాడమ్మా? ఆ బిడ్డ నీ బిడ్డే.
నా బిడ్డ
నీ కవల పిల్లలు పుట్టారమ్మా. మొదటి పిల్లాడు పుట్టగానే చూస్తాడు కదా అని ఇస్తే ఎత్తు పారిపోయాడు.
ఎత్తు పారిపోయారా? దొంగతనంగా నా బిడ్డనెత్తు పారిపోయారా?
దొంగ బుద్ధిని ఎందుకు అనుకోవాలమ్మా? బాబు కోసమైనా నువ్వు మళ్ళీ తిరిగి వస్తావేమో నీ మీద ప్రేమ కొద్ది చేసి ఉండొచ్చుగా. చూడమ్మాయి, నీ గురించి అతనంతా చెప్పాడు. నువ్వు పెట్టిన నియమాలు, అతను చేసిన తప్పులు అన్నీ చెప్పాడు. చూడు, సాటి ఆడదానిగా పెద్దదానిగా నేను ఒక మాట చెప్పనా నీకు? మొగుడు సిగరెట్లు తాగాడని, మందు తాగాడని సంసారం పాడు చేసుకోకూడదు. చేతనైతే అతన్ని మార్చుకోవాలి, లేకపోతే అతనితో రాజీపడి కాపురం చెయ్యాలి. చూడు, నువ్వు అతనిలో తప్పులే చూసావు గాని మరో ఆడదాన్ని పెళ్లి చేసుకోకుండా 6 సంవత్సరాలు నీకోసమే ఎదురు చూస్తూ నీ బిడ్డనే పెంచుకుంటున్నాడంటే అలాంటి మగవాడు ఎంతమంది ఆడవాళ్ళు దొరుకుతాడమ్మా? చూడు, వెంటనే వెళ్ళి అతని క్షమాపణ కోరి నీ కాపురం సరి చేసుకో. వెళ్ళరమ్మా.
బాబు చంద్ర, బాబు బాబు, బాబు, నీ పేరేంటి?
రవికుమార్. ఏ, ఎవరు నువ్వు?
నేను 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 మీ
మమ్మీ, మమ్మీ, వాడిని నువ్వు వాడి మమ్మీవా? ఆకలికి పో.
రవి బాబు, రవి. తినరా,
వెనక్కి వేండ,
పోయి పాలు తాగుతావా?
వెనక్కి వేండ.
ఆరో భాషలో మాట్లాడుకుని ఎన్నిసార్లు చెప్పాను?
నీకు తురక భాష అంటే మా ఇష్టం కదా.
తురక భాష ఏమిట్రా?
లేకపోతే ఆ రవిగండి అసలు నువ్వు ఎందుకు ముద్దు పెట్టుకున్నావు?
తప్పే ఉందిరా, మంచివాడేగా.
ఏం కాదు, రోజు నన్ను కొడుతున్నాడు.
తప్పు బాబు, అలా పోట్లాడుకోకూడదు.
ఎందుకు మాట్లాడుకోకూడదు?
ఎందుకంటే వాడు నీకు నీకు
రేపు నా ఫ్రెండ్స్ మీ మమ్మీ వాడిని ఎందుకు ముద్దు పెట్టుకుందిరా అని అడిగితే నేనేం చెప్పను?
నీలాగే ఉన్నాడుగా మీ అన్నయ్య అని చెప్పు బాబు.
చెప్తే సరిపోతుందంటే వాళ్ళ నాన్న నీకు నాన్న అవుతాడా అని అడిగితే ఏం చెప్పను? Mummy tata,
bye.
tata daddy.
Bye.
బాబు గారు, అమ్మగారు పిలుస్తున్నారు.
ఏమిటి మాట్లాడాలన్నమాట?
నా రవిని నాకు ఇచ్చేయండి.
ఎందుకు ఇవ్వాలి? నిన్నే ఎందుకు ఇవ్వాలి అని అడుగుతున్నాను.
చట్ట ప్రకారం వాడు నా దగ్గరే ఉండాలి కాబట్టి.
చట్టం, ఆ చట్టం 6 ఏళ్ల నుంచి నాతో కాపురం చేయించిందా?
చెయ్యాలని మీరు కోరుకున్నారా?
ఆ అవకాశం నువ్వు నాకు ఇచ్చావా?
మీరు ప్రయత్నించారా?
ప్రయత్నించాను లేదో నీకు తెలీదా? మొండితనం నీకే కదా, నాకు ఉంది.
అలాంటప్పుడు నా బిడ్డను ఎత్తుకుని పారిపోవాల్సిన అవసరం మీకేం వచ్చింది?
నీ బిడ్డ నువ్వు వద్దనుకుంటే పుట్టినవాడు నీ బిడ్డలే అవుతాడు. వాడి మీద ఆశ వదులుకో.
అదేమన్నా వస్తువు మమకారం చెప్పుకోవడానికి?
నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ.
పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ. నువ్వు వాడి తల్లివని కూడా వాడికి తెలియదు. ఇప్పుడు నువ్వు చెప్పినా కూడా వాడు నమ్మడు. నా బిడ్డ నాకు ఇచ్చేయండి అని హక్కు కోసం పోరాడుతున్నావే కానీ ఇన్నేళ్ల తర్వాత కలిసావే, కనీసం మాట వరుసకనే ఎలా ఉన్నారని అడిగావా? అయినా నన్ను దొరుకున్న దానివి నేను కట్టి మంగళసూత్రం మాత్రం ఎందుకు ఉంచుకున్నావు? తెచ్చి పారేయలేకపోయావా? మొగుడుతో కాపురం చేయటం ఇష్టం లేదు కానీ సంఘంలో గౌరవం కోసం మాత్రం కావాలి మంగళసూత్రం, అంతేనా?
మాట తప్పిన మనిషితో కాపురం చేయలేకపోయినంత మాత్రాన వివాహ బంధాన్ని తెంచుకున్నట్టు కాదు.
పెళ్లి మంత్రాల కొత్త అర్థం చెప్పిందని నీకే తెలుస్తుంది. ఏనాడు ఆడద గడప దాటి వెళ్ళిందో ఆనాడే ఏడడుగుల అనుబంధం కూడా తెగిపోయినట్టే లెక్క.
మీతో నాకు వాదనలు అనవసరం. నా బిడ్డ నాకు ఇచ్చేయండి.
ఇవ్వను.
ఎలా ఇవ్వరో చూస్తాను. వాడిని ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు.
బలవంతంగా తీసుకెళ్తావా? ఆసక్తి నీకు లేదని నాకు తెలుసు. నువ్వు వేచి ముత్తుకున్నా కరిగిపోయే మనసు ఈ రోజు నాకు లేదు. మరి ఎలా తీసుకెళ్తావు? కోర్టు ద్వారానా?
తల్లి ప్రేమ రుచి చూపించి తీసుకెళ్తాను. తల్లి ప్రేమ రుచి చూపించి తీసుకెళ్తాను. తల్లి ప్రేమ రుచి చూపించి తీసుకెళ్తాను. తల్లి ప్రేమ రుచి చూపించి తీసుకెళ్తాను.
రే రవి రా.
అమ్మో, మా మమ్మీ తిడుతుంది.
ఇటీ మమ్మీ ఏం ఒళ్ళు పొగర కింద రా, స్కూటర్ రా.
ఏం కాపాడుతున్నావు? మా మమ్మీతో చెప్తాను.
మమ్మీతో చెప్తావా? ఆహా, అప్పుడే రుచి చూపించింది వాడు తల్లి ప్రేమ ఏమిటో. నోరు మూసుకొచ్చి స్కూటర్ రా. మమ్మీ లేదు గిమ్మి లేదు, నోరు మూసుకురా.
ఏంట్రా అది?
ఏమిటది? ఏమైంది?
ఇవాళ నుంచి వీడిని స్కూల్ పంపించకండి. వాళ్ళ మీద మంత్రం పెట్టినట్టు బయట కదలేవకండి.
ఏంటి బాబు, ఏం చేశామ్మా? అయ్యో, ఈడేదో భాష మాట్లాడుతున్నాడయ్యా.
నాకు మాత్రం అర్థమయ్యి వచ్చిందా? నువ్వు ఆగు చెప్తాను. బాబు బాబు ఏమైంది నాన్న?
తప్పు నాన్న, తాతయ్య నట్టు అనకూడదు.
మా తాత చచ్చిపోయాడు.
అమ్మో అమ్మో, నేను చచ్చిపోయానా? చూసావుటే చూసావుటే, దుక్కులాగా ఉన్న నన్ను పట్టుకుని చచ్చిపోయాడని ఎలా అంటున్నాడు?
ఏంటోనయ్యా, ఏదో గాలి సోకినట్టుందయ్యా బిడ్డకి. అమ్మో, ఇదేదో భూతం పనేనయ్యా, కుక్క కూడా అరుస్తా ఉంది.
నా మమ్మీ కావాలి, నా మా ఇంటికి పంపండి.
ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా? ఒకటి ఇచ్చారంటే దెయ్యం పారిపోతాడు.
అబ్బా నువ్వు ఉండరా, వాడు అసలే బెదిరిపోతుంటాను.
ఏ ఎర్రనీళ్లు దాటాడు, ఏ పాపిష్టి తిండి తిన్నాడు.
బాబు రవి, ఏమైందమ్మా?
నా పేరు రవి కాదు, చంద్ర.
అమ్మో అమ్మో, పేరు కూడా మార్చేస్తున్నాడు. అయ్యో, పసిబిడ్డని గుండెల్లో పెట్టుకుని పెంచాను. ఒరే బాబు, దెయ్యం పడితేనేంట మాట్లాడతారా? ఇప్పుడు నేనేం చేయను దేవుడు.
అబ్బా ఆపువే, ఫ్యాక్టరీ సైరన్ లాగా రాగవు నువ్వు. రే ఇంకా చూస్తావరా, వెళ్ళి డాక్టర్ ఫోన్ చేయి, వెళ్ళు.
మమ్మీ, నాకు మమ్మీ కావాలి, నన్ను మా ఇంటికి పంపండి.
నాన్న రవి,
మమ్మీ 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 మమ్మీ.
వానెలిచినట్టు అయ్యిందయ్యా, నువ్వు వెళ్ళి బుజ్జగించు.
ఆడవాళ్ళకైతేనే పిల్లలు తొందరగా మర్చిపోతారే, నువ్వే వెళ్ళి బుజ్జగించు, వెళ్ళు.
అమ్మో, ఇదేదో లంబడి దెయ్యంలా ఉందయ్యా.
అబ్బా నువ్వు ఊరుకోవే.
నమస్కారం అమ్మా, రండి. చూడండి అమ్మా, స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి మమ్మీ మమ్మీ అని ఏడుస్తున్నాడు. తన పేరు చంద్ర అంటున్నాడు.
నీ పేరు చంద్రనా?
అమ్మ
ఆమానా? உங்க మమ్మీ పేరేనా?
భారతి.
உங்க అమ్మ పేరు భారత్యా? ఓరు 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 నువ్వే. దా దా దా. విన్నావయ్యా దొంగరాముడు, వీడిని కొడుకు కాదు.
అదేమిటండి డాక్టర్ గారు మీరు కూడా అలా అంటారు? వీడు స్వయానా నా మనవడండి.
స్వయాన మీ మనవడేనండి, కాదు రవి మాత్రం కాదు. అదే మీ కోడలు కవల పిల్లని ప్రసవించింది, అందులో పెద్దవాడిని మీ అబ్బాయి ఎత్తుకొచ్చేశాడు, రెండో వాడు వీడు తల్లి దగ్గర పెరుగుతున్నాడు.
Chandra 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 Chandra.
చూడు దొంగరాముడు, వీడిని ముద్దులు పెట్టుకుంటే లాభం లేదు, వాళ్ళ అమ్మను కూడా తీసుకురావాలి. వస్తా వస్తా.
Thank you doctor.
అరే బాబు,
అవునరా బాయ్, ఈ బుజ్జిగాన్ని తీసుకొచ్చావు సరే, మరి రవి మాట ఏమిటి?
మర్చిపోయిన వాడు స్కూల్ దగ్గర ఉండి ఉంటాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అరే బాబు చంద్రం, అరే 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 బాబు బాబు బాబు, ఒరే చంద్రం చంద్రం.
బాబు, అయ్యో అయ్యో, పారిపోతున్నాడయ్యా బాబు. చంద్ర,
అప్పా, ఏమిటో వాడు అలా ఏడుస్తున్నాడు? వాడిని కాస్త మరిపించవే.
ఏమని మరిపించనయ్యా?
పిల్లలు పాట పాడితే ఊరుకుంటారే, ఏదైనా ఒక పాట పాడు.
పవమానసుతుడు పట్టు పాదారావిందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం.
చిచి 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 చిచి, శుభం అంటూ మనోడి ఇంటికి వస్తే మంగళం పాడేస్తావేమిటే? ఏదైనా పాట పాడవే.